అనుకున్నదొకటి అయినదొకటి. ఇది మనందరి జీవితాలలో అనుభవానికి వచ్చేటువంటిదే. మనం ఒకటి అనుకుంటాము, చివరికి ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. అందుకే మనం పాట కూడా పాడుకుంటూ ఉంటాము, ఎన్ని దలచినా ఏమి అడిగినా చివరకు జరిగేది మీ చిత్తమే అని చెప్పి మనం పాడుకుంటూ ఉంటాము. పునీత అంతోని వారి జీవితంలో కూడా సరిగ్గా ఇదే జరుగుతూ ఉంటుంది. తాను అనుకున్నదొకటి, జరిగినటువంటిది మరొకటి. మొరాకోకు వెళ్ళి అక్కడ వేదసాక్షిగా మరణించాలని వెళ్ళారు. అక్కడ ఓ పెద్ద సైతానుల జ్వరము వచ్చి పీడించి ఆయనను అక్కడ నిలువనీయకుండా నెట్టివేసింది. సరే అని చెప్పి పోర్చుగల్కు బయలుదేరారు. అయితే మధ్యలోనే తుఫాను ఓ పెద్ద రాకాసిలా వచ్చి ఓడను బద్దలు కొట్టి సిసిలీ ద్వీపానికి నెట్టేస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత సరే అక్కడైనా ఒక ఋషిలా జీవించాలి అని చెప్పి అనుకున్నారు. కానీ అక్కడ పవిత్రాత్మ ఫాదర్ గ్రాసియన్ గారి రూపములో ఇటలీ దేశమంతటా బోధించడానికి పంపిస్తూ ఉంటుంది. ఆయన జీవితము ఈ రకంగా తాను అనుకున్నది ఒకటి, జరిగింది మరొకటిగా ఇన్ని మలుపులో తిరుగుతూ ఉంటుంది. అయితే అసలు ఏం జరిగింది? ఇన్ని మలుపులు తిరగడానికి చివరిలో ఇలా ఆయన జీవితము అనుకున్న దానికి ఒక ఋషిలా జీవించాలి అనుకుంటే మరి జీవితము మరొక మలుపు ఎందుకు తిరిగింది అన్నటువంటి వివరాలలోకి మనం వెళ్ళినట్లయితే, ఈ అస్సిసిలో వసంతకాల సమావేశాలు ముగింపు దశకు వచ్చాయి. ఫ్రాన్సిస్ గారి దగ్గర ఆ సభ సభ్యులందరూ కూడా సమావేశమై ఆ సమావేశాలు ముగిసిన తర్వాత ఎవరికి వాళ్ళే తమ ఆశ్రమాలకి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఓడబద్దలై కొట్టుకొచ్చినటువంటి అంతోని వారి పరిస్థితి అయోమయమైపోయింది. ఆయనకి ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు, ఎవరిని అడగాలో తెలియలేదు, ఎవ్వరూ పట్టించుకోకుండా వదిలివేశారు. ఆ సమయంలో ఆయన అక్కడకు ఆ సమావేశాలకు వచ్చేటప్పుడు ఒక బలమైన హస్తము ఆయనను నడిపించుకుని వచ్చిందనుకున్నామే. ఫాదర్ గ్రాసియన్ గారు ఆయన జ్ఞాపకం వచ్చారు. ఆ సమావేశాల్లోనే ఆయన ప్రొవిన్షియల్ సుపీరియర్గా కూడా నియమింపబడ్డారు. అందుకే మెల్లగా ఈయన ఆయన దగ్గరకు వెళ్ళే, స్వామి నేను మీతో రావచ్చా అని చెప్పి అడిగారు.
ఫాదర్ గ్రాసియన్ గారికి గుండెల్లో రాయి పడ్డట్టు అయింది. ఎందుకు అంటే పునీత అంతోని వారు బాగా బక్క చిక్కిపోయి ఉన్నారు. మరి అలాంటి మనిషిని తమ ఆశ్రమంలో పెట్టుకోవటం అంటే మెడకు గుదిబండ తగిలించుకున్నట్లే అవుతూ ఉంటుంది, చాలా భారం అవుతుంది. ఏం చెయ్యాలి, ఏం చెప్పాలి అని ఓ క్షణం పాటు తటపటాయించారు. కానీ అంతోని వారి ముఖములో కనిపించినటువంటి ఆ వెలుగు, ఆయనలో కనిపించినటువంటి ఆ నిజాయితీ ఆయనను వెంటనే పురికొల్పుతూ ఉంది. సరే స్వామి, నాతో రండి అని చెప్పి అంటూ ఉన్నారు. వెంటనే అంతోని వారు ధన్యవాదాలు స్వామి అని చెప్పి తటపటాయించినటువంటి ఫాదర్ గ్రాసియన్ గారి మనోభావాలను గ్రహించినట్లుగా, స్వామి నేను మీకు ఎప్పుడూ కూడా భారంగా ఉండను, నేను ఒక ఋషిలా జీవించాలి అని చెప్పి అనుకుంటున్నాను అంటారు. వెంటనే ఫాదర్ గ్రాసియన్ గారు సరే చాలా మంచిదే, అక్కడ ఆ మౌంటుకోలా అనేటువంటి ప్లేసు చాలా బాగుంటుంది, అది అందమైనటువంటిది, ఏదేను తోటలా చాలా బాగుంటుంది, చక్కటి గుహలు సెలయేళ్ళు ఆహ్లాదకరంగా ఉంటుంది, నీవు దేవునిపై దృష్టిని కేంద్రీకరించడానికి చాలా బాగుంటుంది, తీసుకెళతాను రా అని చెప్పి ఫాదర్ గ్రాసియన్ గారు తీసుకుని వెళుతూ ఉన్నారు. వాళ్ళు అక్కడకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సన్యాసులు లూయిస్ జోసెఫ్ జియోకోమో గారు వీళ్ళిద్దరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆ తెల్లారి ఫాదర్ గ్రాసియన్ గారు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ రాత్రి ఆ కబుర్లో ఈ కబుర్లు, సమావేశాల గురించి కబుర్లన్నీ ఆడుకున్న తర్వాత ప్రొద్దున్నే అక్కడ సుపీరియర్ అయినటువంటి జియోకో గారు అంతోని వారిని తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలన్నీ అందమైనటువంటి సెలయేర్లు గుహలు చూపిస్తూ ఉన్నారు. అందులో ఒక గుహను చూచినప్పుడు అంతోని వారు అడుగుతూ ఉన్నారు, ఏమండి ఈ గుహలో ఎవరుంటున్నారు అని. అప్పుడు జియోకో గారు చెప్పారు, ఎవరూ ఉండట్లేదండి, పాత సామాన్లన్నీ దాంట్లో పడేస్తూ ఉన్నాము, ఈ ఓడవడానికి పనికొచ్చే చీపుర్లు కానీ ఇతర వస్తువులన్నీ కూడా దాంట్లో భద్రపరుస్తూ ఉన్నాము, ఎవరూ ఉండడలేదు అని చెప్పి అంటూ ఉన్నారు. వెంటనే అంతోని వారు, మరి నేను దాంట్లో ఉండొచ్చండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఆశ్చర్యపోయినటువంటి జియోక్క గారు వెంటనే సరే మీ ఇష్టం, మీరు ఉండాలనుకుంటే దాంట్లో ఉండొచ్చు అని చెప్పి అంటూ ఉన్నారు. అలా ఆ గుహలో సెటిల్ అయిపోయారు. అక్కడ ఋషిగా తన జీవితాన్ని ప్రారంభించారు. ధ్యానములో గడపడము, దైవ సన్నిధిలో గడపడము, ఇదే తన దినచర్యగా పెట్టుకొని ఒక ఋషి అడవిలో ఎలా ఉంటారో అలాగే తన జీవితాన్ని ప్రారంభించారు.
ఇంతలో దగ్గరలో ఉన్నటువంటి ఫ్లోరి అనేటువంటి పట్టణంలో గురు పట్టాభిషేకం జరుగుతూ ఉంది. అక్కడ ఈ ఫ్రాన్సిస్ వారి సభకు చెందినటువంటి డీకన్లు, అలాగే డొమినిక్ సభకు చెందినటువంటి వారి డీకన్లు కూడా గురువులుగా అభిషేకింపబడుతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా గురు పట్టాభిషేకానికి హాజరవుతూ ఉన్నారు. చక్కగా వేడుకగా గురు పట్టాభిషేకం అయిపోయింది. అందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉన్నారు. ఈ భోజనాలు చేసిన తర్వాత వాళ్ళకున్నటువంటి ఆనవాయితీ ఏమిటంటే, ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా గురు పట్టాభిషేక సమయంలో ప్రసంగం చెప్తారు. అది కాకుండా మరొక ఆధ్యాత్మికమైనటువంటి ప్రసంగాన్ని ఎవరో ఒకరు ఇవ్వడము ఆనవాయితీ. అప్పుడు ఫాదర్ గ్రాసియన్ గారు ప్రొవిన్షియల్ కాబట్టి డొమినిక్ సభకు చెందినటువంటి ప్రొవిన్షియల్ గారి దగ్గరకు మెల్లగా వెళ్ళి అడుగుతూ ఉన్నారు, స్వామి, మరి ఈరోజు ప్రసంగం చెప్పే వాళ్ళనే నియమించారా? నేను వాళ్ళనే సభకు పరిచయం చేస్తాను అని చెప్పి అంటూ ఉన్నారు. ఆయన వెంటనే, అదేంటి ఫాదర్, మీ సభ వాళ్ళు చెబుతారనుకున్నానే నేను, మా వాళ్ళు ఎవరూ రెడీగా లేరు, మీ సభ వాళ్ళనే చెప్పమనండి అని చెప్పి అన్నారు. మళ్ళీ ఫాదర్ గ్రాసియన్ గారికి ఒక పిడుగుపడ్డట్టు అయింది. తాను ఎవరికీ చెప్పలేదు, తమ సభ వాళ్ళు ఎవరు రావటానికి కుదరదు. ఆయన ముఖ కళవలికలు గమనించినటువంటి డొమినిక్ సభ ప్రొవిన్షియల్ గారు, స్వామి ఒక పని చేయండి, మరి ఎవరన్నా స్వచ్ఛందంగా వచ్చి ప్రసంగం చెబుతారేమో అడిగి చూడండి అన్నారు. సరే, ఇదొక మంచి ఆలోచన అనుకున్నారు ఫాదర్ గ్రాసియన్ గారు. దగ్గరలో ఉన్నటువంటి గురువుల దగ్గరకు వెళ్ళారు. ఏమంటే, మరి ముందుగా ఎవరికి చెప్పలేదు, మరి మీరేమన్నా స్వచ్ఛంగా వచ్చి ప్రసంగం చెబుతారా అని. అబ్బే నేను చెప్పలేనండి అని చెప్పి అన్నారు. ఇద్దరు ముగ్గురిని నలుగురు ఐదుగురిని ఎవరిని అడిగినా సరే నేను సిద్ధంగా లేను, నేను చెప్పలేను, తయారు కాకుండా అని చెప్పి అందరూ కూడా పెదవి విరిచారు. ఫాదర్ గ్రాసియన్ గారికి ఏం చేయాలో అర్థం కాలేక అటు ఇటు చూసేటువంటి సమయంలో దూరంగా కూర్చున్నటువంటి అంతోని వారు కనిపించారు. సడన్ గా ఆయన మనస్సులో ఏదో ఆలోచన కలిగింది. గబగబా అంతోని వారి దగ్గరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి వేరే గురువుల్ని అడిగినట్లు, ఏమంటే మీరు ప్రసంగం చెప్తారని అడగల, డైరెక్ట్గా వెళ్ళిపోయి, ఇదిగో అంతోని, నువ్వు ఇప్పుడు ప్రసంగం చెప్పు, పవిత్ర ఆత్మ నీకు ఏం మాట్లాడాలని చెబితే దాన్ని చెప్పేసేయి, కాబట్టి నువ్వే ఇప్పుడు ప్రసంగం చెప్పాలి అని చెప్పి ఆ అంతోని వారిని ఫాదర్ గ్రాసియన్ గారు అడుగుతూ ఉన్నారు. ఇక అంతోని వారికి మరొక దారి లేదు. సరే ఫాదర్ అని చెప్పి తల వచ్చి వెంటనే లేచి ఆయన తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు. బాగా బలహీనంగా ఉన్నారు, సన్నగా ఉన్నారు. అంతకుముందు ఎప్పుడు ఎవరూ చూడనటువంటి ముఖం అది. ఈయన క్రొత్త ఆయన వస్తున్నారు చెప్పడానికి అనుకున్నారు. మరి ఆ బలహీనమైనటువంటి స్వరం, జీరగొంతుతో ఆయన తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు.
ఏం చెప్పారు అంతోని వారు అంటే, నిప్పు దేనినైతే తాకుతుందో దాన్ని కూడా అదే శక్తితో మండిస్తూ ఉంటుంది. అలాగే పవిత్ర ఆత్మ ఒక ఆత్మలో ప్రవేశించి ప్రేమతో దానిని రగిలించినప్పుడు అది వెలుపలకు వచ్చి అందరినీ వెలిగిస్తుంది. ఈరోజు ఈ జ్వాలను మనం పవిత్ర గ్రంథ వాక్యము ద్వారా గ్రహించాలి. క్రీస్తు మరణము వరకు, అనగా శిలువ మరణము వరకు విధేయించను అని తన ప్రసంగాన్ని కొనసాగించారు. అందరూ కూడా అలాగే అవాక్కై వింటూ ఉన్నారు. చాలా దృఢంగా తూటాల్లాంటి మాటలతో ఆయన ప్రసంగం చెప్పారు. సెలయేరులా ఆ ప్రసంగం సాగిపోతూ ఉంటుంది. ఎక్కడ తణుకు బెణుకు లేకుండా ఆ ప్రసంగం అలా సాగిపోయింది. అందరూ చెవులు రిక్కించుకుని వింటూ ఉన్నారు. ఎవరికి సమయమే తెలియలేదు. ఒక్కసారి ఆయన గొంతు ఆగేసరికి ఆ హాల్ అంతా కూడా చప్పట్లతో మారుమ్రోగిపోతూ ఉంటుంది. బిషప్ గారు స్వయముగా దగ్గరకు వచ్చి అంతోని వారిని అభినందిస్తూ ఉన్నారు. అందరూ కూడా మంత్రముగ్ధుల్లా ప్రతి మాట వినాలి అన్నటువంటి ఆసక్తితో వాళ్ళు ఆ ప్రసంగాన్ని వింటూ ఉన్నారు. ఇక ఫాదర్ గ్రాసియన్ గారి ఆనందానికైతే అవధులు లేవు. మరి అయోమయంలో ఉన్నటువంటి ఆ సమయంలో మరి అంతోని వారిని బలవంతంగా ఒక రకంగా చెప్పి ప్రసంగం చెప్పించారని అనుకోవచ్చు. కానీ ఆయన పరువు దక్కించారు, తన మాట నిలబెట్టారు, చక్కటి ప్రసంగము చెప్పారని చెప్పి ఆయన సంబరపడిపోయారు. వెంటనే అంతోని వారి దగ్గరికి వెళ్ళి ఒక మాట చెబుతూ ఉన్నారు. అంతోని, దేవుడు నిన్ను దీప స్తంభముపై ఉంచినటువంటి దీపములా వాడుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఇక నీవు ఋషిలా కాదు జీవించాల్సిందే, బయటకు వెళ్ళి అందరికీ బోధించు. ఇటలీ దేశమందంతటా తిరిగి నీవు బోధించాలి, ఇదే నీ పరిచర్య అని చెప్పి చాలా ఆనందముతో అంతోని వారికి చెబుతూ ఉన్నారు. ఒక్కసారి అంతోని వారు అయోమయంలో పడిపోతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా తన అధికారిగా, సుపీరియర్గా వారు చెప్పినటువంటి ఆ మాటను శిరోధార్యంగా భావించి అలాగే స్వామి అని చెప్పి తల వంచి చెబుతూ ఉన్నారు. ఈ విధముగా తాను అనుకున్నటువంటిది మరొకటైతే మరొక దానిని తన భుజాల మీద వేసుకొని ఆయన తన పరిచర్యకు నడుము కట్టుకోవాల్సినటువంటి అవసరము, అవకాశము ఏర్పడుతూ ఉంటుంది. అంతోని వారి జీవితంలో జరిగినటువంటి ఈ సంఘటన లేక ఒక సిరీస్గా వచ్చినటువంటి ఈ సంఘటనలో ఆయన జీవితాన్ని వివిధ రకాలుగా తిప్పినటువంటి ఈ మలుపులన్నీ కూడా మనకు ఇదే పాఠాన్ని బోధిస్తూ ఉంటాయి.
ఆయన మొనాకో ద్వీపములోనేమో ఒక వేదసాక్షిగా మరణించాలనుకున్నారు, పోర్చుగల్ వెళ్ళాలనుకున్నారు, ఒక ఋషిలా జీవించాలనుకున్నారు. దేవుడు ఇవన్నీ తీసేసి నీవు బయటకు వెళ్ళి బోధించాలి అన్నటువంటి సత్యాన్ని తెలియచేస్తూ ఉన్నారు. తను ఏమన్నా అనుకోని, తనకున్నటువంటి ఆశలు ఆశయాలు ఏమన్నా కానీ చివరకు దేవుని యొక్క మనస్తత్వానికి, దేవుని యొక్క చిత్తానికి ఆయన తల వంచి తన జీవితాన్ని అంకితం చేస్తూ ఉన్నారు. ఎంత గొప్పటి బోధకులో ఈ రోజున మనందరికీ తెలుసు. చివరకు చేపలకు సైతము ప్రసంగించినటువంటి గొప్ప బోధకుడుగా ఆయన చరిత్రలో మిగిలిపోతూ ఉన్నారు. కాబట్టి మన జీవితంలో నేర్చుకోవాల్సినటువంటి పాఠము ఏదే, మనం చాలా అనుకుంటాము, అనుకోవాలి కూడాను. ఏమీ అనుకోకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్లుగా మనం బ్రతికితే ఉపయోగం ఉండదు. మనం ఒకటి అనుకోవాలి, దానికోసం కృషి చేయడం మొదలు పెట్టాలి. కానీ దేవుడు దాన్ని మలుపులు తిప్పుతారు. వివిధ రకాలైనటువంటి సంఘటనలు మన జీవితాల్లో మనకు పాఠాలు నేర్పుతూ ఉంటాయి. అక్కడే మనము కొంచెము తెలివి ఉపయోగించాలి, బుద్ధి జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలి. దేవుడు ఈ జీవితాన్ని ఎటు మలుపు తిప్పుతున్నారు అనేటువంటిది అర్థమైనప్పుడు మనము ఆ మలుపులో తిరగాలి. లేదు నేను పోతాను అని చెప్పి తిన్నగా అలాగే పోతాము అంటే ఎందుకో పనికి రాకుండా పోతూ ఉంటాము చాలాసార్లు. ఒకసారి ఒక మనిషి, నేను నూజివీడులో పనిచేసేటప్పుడు ఏలూరు నుంచి వస్తూ ఉన్నాడు. ఆ రోజుల్లో బళ్ళు కొంచెం తక్కువ కదా, చీకటి పడింది, తన హెడ్ లైట్ ఫెయిల్ అయిపోయింది. సరే మరి ఎలా వెళ్ళాలి? దూరంగా లైట్లు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన తన దృష్టి ఆ లైట్ల మీద పెట్టారు. రోడ్డు ఎలా ఉంది కనీసం దగ్గరికి వచ్చినప్పుడు కనిపిస్తుంది కదా అని రోడ్డును గురించి పట్టించుకోకుండా ఎదురుగా లైట్లు కనపడుతున్నాయి కాబట్టి నేను తిన్నగా వెళ్ళాలనుకున్నాను. ఈ మధ్యలో రోడ్డు మలుపు తిరిగింది. ఆయన మలుపు తిరిగినటువంటి ఆ రోడ్డుని గమనించల, తిన్నగా వెళ్ళిపోయారు. తిన్నగా వెళ్ళి కంచెలో దూరిపోయారు. మనం కూడా అంతే. నేను సూటిగా వెళతాను అనుకుంటాం, కాదు, సూటిగా ప్రయాణం చేయి, కానీ దేవుడు ఎక్కడో మలుపు తిప్పుతారు. ఎవరి ద్వారానూ నిన్ను ప్రేరేపిస్తూ ఉంటారు. ఏదో ఒక సంఘటన నీవు మలుపు తిరగాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందని నీకు చెబుతూ ఉంటుంది. అప్పుడు నీవు విచక్షణ జ్ఞానాన్ని వినియోగించుకొని ఆ మలుపుకు అనుగుణంగా మనలను మనము మలుచుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే దైవ చిత్తాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అంతోని వారు తన ప్రసంగంలో చెప్పినటువంటి మాట అదే.
నిప్పు దేన్నైతే అంటుకుంటుందో అది కూడా అదే శక్తితో మండిస్తూ ఉంటుంది. ఆ మండేటువంటి దానిలో కూడా ఈ మొదటి నిప్పు ఎంత శక్తి ఉంటుందో దాంట్లోనూ అంతే శక్తి ఉంటుంది. అలాగే పవిత్రాత్మ మనలోనికి వచ్చినప్పుడు ఏ ఆత్మలో ప్రవేశించినప్పటికీ కూడా పవిత్రాత్మకు ఎంత శక్తి ఉంటుందో నీ ఆత్మకు అంతే శక్తి ఉంటుంది. మరి అప్పుడు ఏం చేయాలి? బయటకు వచ్చి పవిత్రాత్మ ప్రేరేపించిన విధముగా నీ జీవితాన్ని మలుచుకోవాలి. అబ్బే నేను మొదట ఇలాగే అనుకున్నాను, ఇలాగే చేస్తాను అంటే కుదరదు. పరిస్థితులను అర్థం చేసుకోవాలి. చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను ఆకలింపు చేసుకుని అవగాహన చేసుకోవాలి. తదనుగుణముగా నిన్ను నీవు మలచుకోవాలి. అలా మలచుకున్నప్పుడే నీవు ఉత్తముడవు కావడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ప్రభువే సాక్షాత్తు అలా మలచుకున్నారు, తనను తాను మలచుకున్నారు. దేవాలయంలో వేదశాస్త్రులతో కలిసి ఆయన చర్చల్లో పాల్గొన్నప్పుడు తల్లి ఇది కాదు నువ్వు వెళ్ళు అని చెబుతూ ఉంటుంది, మలచుకున్నారు. కానాపల్లి పెళ్లిలో వాళ్ళకు సహాయం చేయమని అమ్మ అడిగినప్పుడు అమ్మ నా సమయం ఇంకా రాలేదు అనుకున్నారు. కానీ అమ్మ చెప్పింది వాళ్ళకు సహాయం చేయాలని మలుచుకున్నారు, తన ఆలోచన మార్చుకున్నారు. చివరకు కననీయ స్త్రీ ఆవిడ చెప్పిన మాటలను కూడా ప్రభువు పట్టించుకున్నారు. సహాయం చెయ్యను, బిడ్డల భోజనాన్ని కుక్కలకు వేయకూడదని కూడా మాటలు అన్నారు ఆమెతో. కానీ ఆమె వదిలిపెట్టల. ప్రభువు దగ్గర శక్తి ఉంది, తన కుమార్తెకు అవసరము, స్వస్థత పొందాలి కాబట్టి వెంటబడింది. యజమాని భోజనపు బల్ల నుండి పడినటువంటి రొట్టె ముక్కలు కుక్క పిల్లలు సైతము తినను కదా. ఎంత గొప్ప విజ్ఞానాన్ని ఆమె చెబుతుంది. ఆ నువ్వు చెప్పేది ఏంట్లే నాకు అని ప్రభు అనుకున్నారా? అనుకోలే. ఆ విజ్ఞానాన్ని గ్రహించారు. ఆమె ఒక సాధారణ స్త్రీ కావచ్చు, ఇశ్రాయేలు స్త్రీ కాదు, యూదయ స్త్రీ కాదు, అన్యురాలైనటువంటి స్త్రీ అయినప్పటికీ ఆమెలో ఉంచి వచ్చినటువంటి ఆ జ్ఞానము ఉంది. నేను దైవ కుమారుడని, మెస్సియాను, నా దగ్గర ఉన్నటువంటి ఈ శక్తి అందరికీ ఉపయోగపడాలి అనేటువంటి ఆ జ్ఞానము ప్రభువు స్వీకరించారు. దాన్ని స్వీకరించారు కాబట్టి మంచి సమరయుడు సామెత చెప్పారు ప్రభువు తర్వాత. మరి మనం ఎందుకు అలా అర్థం చేసుకోలేము? మనం అనుకున్నదే కాదు, మూర్ఖంగా ఉండకూడదు. ప్రతి చిన్ని సంఘటన మన జీవితంలో మనకు పాఠం నేర్పుతూ ఉంటుంది. ఆ సంఘటనలకు అనుగుణంగా మనము దైవ చిత్తం ఏంటో తెలుసుకొని తదనుగుణముగా ఎప్పటికప్పుడు మలుచుకుంటూ వెళితే మన జీవితము దైవ చిత్తానికి అనుగుణంగా సాగుతూ ఉంటుంది. మనము ఎప్పుడూ దేని గురించి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. దేవుడే నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటారు. దిగ్విజయముగా మన యహలోక యాత్రను ముగించుకొని పరలోకానికి వెళ్ళడానికి అవకాశము కలుగుతుంది. ఈ లోకములో కూడా అంతోని వారు ఏ విధముగా అయితే జయించారో, అన్నిటినీ తన లక్ష్యాన్ని చేరుకుంటూ ఉన్నారో, మనము కూడా వారి మాదిరిగానే మన లక్ష్యాలు చేరుకోవడానికి, మన జీవితము ఒక అర్థవంతమైనటువంటిదిగా మలుచుకోవడానికి దైవాశీస్సులు అన్ని వేళలా లభిస్తూ ఉంటాయి. కాబట్టి దైవ చిత్తాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని, పరిస్థితులను అవగాహన చేసుకుని తదనుగుణంగా మలుచుకునేటువంటి మంచి బుద్ధిని మనందరికీ ప్రసాదించమని పునీత అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.